నెల్లూరు కపాడిపాలెంలోని సెయింట్ జోసెఫ్ చర్చి క్రిస్మస్ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. మాజీ కార్పొరేటర్ ప్రశాంత్ నివాసంలో జరిగిన ప్రార్థనా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం డివిజన్ పరిధిలోని పలు టీడీపీ నాయకుల ఇళ్లకు మంత్రి నారాయణ వెళ్లి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
మహోత్సవం అంటారా? అంటే రథ మహోత్సవం లాగా క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకోవడం జరిగింది. ఈరోజు నెల్లూరులో ఈ యొక్క చర్చ్ ఏదైతే కెథడ్రల్ చర్చ్ ఉందో రాత్రి పన్నెండు గంటలకు యాక్చువల్గా నేను కూడా ప్రార్థనలో పాల్గొన్నాను. ఆ పాల్గొనే అవకాశం కల్పించిన ఈ చర్చ్ యొక్క బిషప్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇప్పుడు యాక్చువల్గా ఈ యొక్క బాల యేసుని యాక్చువల్గా ఊరేగింపుగా చేస్తారు. దాన్ని ఏమంటారు? సప్ర మహోత్సవం అంటారు. ఆ సప్ర మహోత్సవంలో కూడా ఈరోజు నేను పాల్గొనే అవకాశం ఇచ్చిన బిషప్ గారు. అయితే ముఖ్యమంత్రి గారికి అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ కొద్ది కొద్దిగా ఖజానాని పాజిటివ్ తీసుకొస్తున్నారు.
ఈరోజు రోమన్ క్యాథలిక్ చర్చి కెథడ్రల్లో సప్రమహోత్సవానికి మన ప్రియతమ ముఖ్య మంత్రివర్యులు నారాయణ గారు రావడం జరిగింది. ఈ యొక్క సప్రమహోత్సవం నెల్లూరు పురవీధుల్లో చాలా అద్భుతంగా జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క క్రిస్మస్కి కావాల్సిన ఈ లైటింగ్ ఇవన్నీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి, అంతకుముందు లేదండి, కార్పొరేషన్ ద్వారా రెండు వేల పద్నాలుగు నుంచి స్టిల్ ఈ డేట్ వరకు ప్రభుత్వం లేకపోయినా కానీ ఆ విధంగా అరేంజ్మెంట్ చేశారు. కార్పొరేషన్ ద్వారా ఈ లైటింగ్లు కానీ షామియానాలు కానీ అన్నీ నారాయణ సార్ సహకారంతో ఆయన ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క చర్చికి సహాయం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క చర్చిలో దాదాపు కోటి రూపాయలతో కార్పొరేషన్ ఫండ్స్తో రోడ్లు కూడా చేయడం జరిగింది. అందుకు గాను ఈ యొక్క చర్చికి సంబంధించిన సంఘస్థులు, గురువులు అందరూ కూడా మేమందరం కూడా సారికి రుణపడి ఉన్నామండి. Thank you.
దీన్ని ఏమంటారు?
పేదలకు ఇచ్చిన ఇల్లు నిరుపయోగంగా ఉన్నాయి, వాటిని ఉపయోగంలోకి తీసుకొస్తామని, ఇన్ని రోజులు రుణాలు ఏదైతే కట్టకుండా ఉంటాయో వాటిలన్నిటికీ రుణాల తాలూకు ఈఎంఐలు వస్తుంటున్నాయి. వాటిలన్నింటినీ క్యాన్సిల్ చేసే విధంగా నూట ముప్పై రెండు కోట్లు ప్రజల తరపున కట్టడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు వందల కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఇచ్చిన ఇళ్లనన్నింటిని కూడా జూన్ నెలాఖరికి పూర్తి చేసేటట్టు మన కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ క్రిస్మస్ శుభ సందర్భంగా ఈ విధంగా శుభాకాంక్షలు తెలియజేశారు నెల్లూరు ప్రజానీకానికి మరియు క్రీస్తుని ఆదరించే ఆరాధించే ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో మన కూటమి ప్రభుత్వంలో మరిన్ని క్రిస్మస్లు మరింత ఉత్సాహంగా, మరింత విజయవంతంగా జరుపుకుందామని తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.